హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే కేవలం బొరుగులతో ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. అప్పుడప్పుడు ఇంట్లో దోశకు నానబెట్టుకోవడం మర్చిపోతాం కదా, సో అలాంటప్పుడు ఇలా ఇన్స్టెంట్గా దోశ వేసి పెట్టండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే ఈ దోశతో పాటు చాలా సింపుల్గా చేసుకునే చట్నీ కూడా చూపించానండి. ఈ చట్నీ దోశలలోకి సూపర్గా ఉంటుందన్నమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ దోశ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అలా చేశారంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. దోశలోకైతే ముందు బొరుగులనైతే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద గిన్నెలోకి ఒక రెండు కప్పుల బొరుగులు తీసుకొని అందులో నీళ్లు వేసి నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక ఎనిమిది దోశల దాకా వచ్చాయండి. సో దాన్ని బట్టి మీరైతే బొరుగులు అయితే నానబెట్టేసుకోండి. సో ఇలా నీళ్లు వేసిన తర్వాత బొరుగులనైతే ఒక పది నిమిషాల పాటు నాననివ్వండి. ఈ లోపైతే ఇంకొక గిన్నెలోకి సేమ్ కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక ముప్పావు కప్పు పెరుగు, అలాగే ఒక పావు కప్పు నీళ్లు వేసుకొని స్పూన్తో మొత్తం బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న పెరుగు ఇంకా నీళ్లు మొత్తం బాగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ వంట సోడా వేసుకోండి. వంట సోడా అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. వంట సోడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి స్పూన్తో బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు నాననివ్వండి. ఈలోపు చట్నీ చేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీల్ని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీల్ని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే చట్నీ టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. కొద్దిసేపటికైతే పల్లీలు ఇలా కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు పల్లీల్ని కిందికి దించేసుకొని కొద్దిసేపు చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ కారం, ఇంకా ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు మిక్సీని ఒకేసారి మొత్తం తిప్పేయకుండా జస్ట్ పల్స్లో మిక్సీ పట్టుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో పల్స్లోనే మిక్సీ పట్టుకోవాలన్నమాట. చట్నీని అయితే మరీ మెత్తగా పట్టుకోకూడదండి. మనకు పల్లీలు అక్కడక్కడ పలుకుల్లాగా తగులుతూ ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఈ టైంలోనే ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే ఉప్పు కానీ కారం కానీ ఏదైనా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి, సరిపోతుంది. ఫైనల్గా చట్నీ కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా ఉండాలండి. ఇప్పుడు చట్నీలో తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని అన్నింటినీ కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి. తాలింపు మొత్తం కొద్దిగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న చట్నీ వేసుకొని తాలింపు మొత్తం చట్నీలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. అలాగే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళు కూడా వేసుకొని చట్నీని అయితే కొద్దిసేపు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఇలా ఒక అర నిమిషం పాటు ఉడికించుకున్నామంటే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చట్నీ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. జస్ట్ పల్లీల్ని వేయించుకుంటే సరిపోతుందన్నమాట. చట్నీ అయితే నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. దోశలోకి అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ లోపైతే బొరుగులు కూడా చక్కగా నానిపోయాయండి. ఇప్పుడు నానిపోయిన బొరుగుల్ని నీళ్ళల్లో నుంచి తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. బొరుగుల్ని నీళ్ళల్లో నుంచి తీసేటప్పుడు మరీ గట్టిగా పిండేయాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ నీళ్ళల్లో నుంచి తీసి మిక్సీ జార్లో వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోనే మనం ముందుగానే నానబెట్టుకున్న రవ్వ, పెరుగు ఇవన్నీ ఉన్నాయి కదా, దాన్ని కూడా వేసుకోవాలి. మొత్తం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ నార్మల్గా దోశ పిండిని ఎలా మిక్సీ పట్టుకుంటామో సేమ్ అలాగే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంకా నీళ్ళని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. ఫైనల్గా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని అయితే ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి.
తర్వాత దోశ వేసుకోవటానికి గ్యాస్ పైన పెనం పెట్టుకొని పెనంనైతే బాగా వేడెక్కనివ్వాలండి. పెనం బాగా వేడెక్కిన తర్వాత పెనం పైన ఫస్ట్ ఒక ఉల్లిపాయ ముక్క తీసుకొని బాగా రుద్దేసేయండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక గరిటె వేసుకొని లైట్గా దోశలాగా స్ప్రెడ్ చేయాలండి. పెనం పైన పిండి వేసిన తర్వాత గరిటెతో ఫాస్ట్ ఫాస్ట్గా రుద్దేయకుండా కొద్దిగా నెమ్మదిగా నిదానంగా దోశలాగా స్ప్రెడ్ చేయాలన్నమాట. తర్వాత పైనుంచి ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసి దోశనైతే ఒకవైపు బాగా కాలనివ్వండి. ఈ దోశ కాలడానికైతే కొద్దిగా ఎక్కువగానే టైం పడుతుందండి. సో కొద్దిసేపు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకున్న తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. రెండో వైపు టర్న్ చేసుకున్న తర్వాత కూడా కొద్దిసేపు అయితే కాలనిచ్చి తీసేసుకోవాలండి. మనం నార్మల్గా మినపప్పు వేసుకున్న దోశ అయితే తొందరగా రెడ్గా వచ్చేస్తుందండి. ఇదైతే అంత ఎర్రగా రాదనమాట. కాకపోతే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇన్స్టెంట్గా వేసుకోవటానికి చాలా బాగుంటాయి అన్నమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా దోశలు వేసేసుకోవడమేనండి. మనం దోశలు వేసుకునేటప్పుడు పెనం ఓవర్ హీట్ అయిపోకుండా చూసుకోవాలన్నమాట. ఒకవేళ పెనం ఓవర్ హీట్ అయిందంటే పిండి మొత్తం గరిటెకి అంటుకుని వస్తుందండి. సో చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. చూసారు కదండి దోశలు ఎంత చక్కగా వస్తున్నాయో. మనం ఎంత ప్లానెడ్గా ప్రిపేర్ చేసుకున్నా కూడా అప్పుడప్పుడు దోశ పిండి వేయడం అయితే మర్చిపోతామండి. సో ఇలా ఒక్కసారి ఇన్స్టెంట్గా దోశలు వేసుకొని తినండి. అలాగే ఈ చట్నీతో తిన్నారంటే సూపర్గా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దోశలు అయితే మెత్తగా స్పాంజీలాగా భలే ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.